పెనుబల్లి మండల ప్రజానీకానికి. అలాగే మొన్న జరిగినటువంటి మన కోయిన వెంకన్న గారు అనే గౌరవనీయ పెద్దలు కూడా ఎన్నో సమస్యలకు పరిష్కారం అయినటువంటి వ్యక్తి గారు. ఆయన మొన్న పెనుబల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సోమరాజు సీతారామరాజు గారి గురించి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడటం అనేది జరిగింది. అది భూ వివాదం గురించి అందరికీ తెలిసిన విషయమే. అలాగే పెనుబల్లి మండల మహాకూటమి కాంగ్రెస్ అభ్యర్థి తరఫున నేను మాట్లాడటం జరుగుతూ ఉంది. నా పేరు జొన్నలగడ్డ రామకృష్ణ. మొన్న జరిగిన విషయంలోని వీడియోలోని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడటం అనేది వెంకన్న గారి ఆ వాడుక పదాలు అనేవి చాలా తప్పు. పెద్దల్ని గౌరవించడం అనేది ఆయన ద్వారా నేర్చుకోవాలని అందరూ అనుకుంటారు. కానీ కానీ ఆయన గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడు వీడు అనే పదాలు మాట్లాడారు. అలాగే భూ వివాదం గురించి మాట్లాడడం జరిగింది. అందుట్లోని సోమరాజు సీతారామరాజు గారు ఎంటర్ చేయడం జరిగింది. కాబట్టి ఒక పెద్ద నాయకుడు మాట్లాడేది చాలా తప్పు. ఈ వ్యాఖ్య వెనక్కి తీసుకోవాలని మేము ఉన్నాము. భూ వివాదం ఉంటే ఆయన పెద్దగా వచ్చి మాట్లాడి ఇరువురిని కూర్చోబెట్టి సమస్య పరిష్కారం దిశగా మాట్లాడే విధానం ఉండాలి, కానీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు. కాబట్టి ఈ విషయాన్ని మేము మహాకూటమి కాంగ్రెస్ అభ్యర్థుల తరపున, mrps తరపున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. ఈ ఆధారం లేనటువంటి భూ పంచాయతీ మీద వెంకన్న గారు మాట్లాడటం అనేది చాలా పొరపాటైన విషయం. పెద్దలను గౌరవించాలనే సంగతి తెలుసు, కానీ ఎవరో ఏదో చెప్పిన మాటల ప్రకారం వాళ్ళ మాటలు విని ఆధారం లేకుండా దాని మీద తను ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం జరిగింది. వెంకన్న గారు అంటే అందరికీ గౌరవం, సుపరిచితులే. కానీ ఇలా ఎవరినో దృష్టిలో పెట్టుకొని వీరి మీద నిరా నిరాధారమైనటువంటి ఆధారం లేనటువంటి భూ పంచాయతీని ఒకరికేసి రుద్ది దాన్ని జనాల్లో ఆ వ్యక్తిని పలసన చేయడం అనేది చాలా పొరపాటు. కాబట్టి ఆ భూ పంచాయతీకి సంబంధించినటువంటి ఆధారమైనటువంటి పత్రాలు మా దగ్గర ఉన్నాయి. కాబట్టి దీంట్లో ఎవరికైతే ఈ భూమి పట్టేదారుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరికైతే అమ్మినారో ఆరు నేను అమ్మలేదని చెప్పిండు, అమ్మినమని చెప్పిండు, దానికి సంబంధించిన విషయాలు ఎంఆర్ఓ గారికి సమర్పించడం జరిగింది, పోలీస్ స్టేషన్లో సమర్పించడం జరిగింది, అలాగే హైదరాబాద్ మానవ హక్కుల కమిషన్కు కూడా సమర్పించడం జరిగింది. ఆ వ్యక్తే చీపు నరసింహరావు గారు. కాబట్టి ఆ విషయాలన్నింటినీ మీరు కూలంకషంగా పరిశీలించి దీని మీద బహిరంగ చర్చకైనా మేము సిద్ధమని ఈ మీరు మాట్లాడినటువంటి బహిరంగంగా ఏ అయితే మీరు వ్యాఖ్యలు చేశారో సీతారామరాజు గారి గురించి ఆ వ్యాఖ్యలను మీరు వెన వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.